Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకైతే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లో లాస్ట్ 12 మంత్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ 2023 జనవరి నుంచి డిసెంబర్ మంత్కి సంబంధించిన పీడిఎఫ్స్ అనేటువంటివి ఇప్పుడు జస్ట్ 49 రూపీస్కే అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్ ఒకటే రోజు ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా అదే కాకుండా టీఎస్పీఎస్సీ గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ అనేది 299 రూపీస్కే తెలుగు మీడియం కోర్సు, అదేవిధంగా 399 అనేది ఇంగ్లీష్ మీడియం కోర్స్ అందిస్తున్నాం. ఇంకా టీఎస్పీఎస్సీ GROUP -2 GROUP 3కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం, అదేవిధంగా తెలుగు మీడియానికి సంబంధించినటువంటి పూర్తి కోర్సెస్ కూడా ఉన్నాయి. అండ్ జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మన యాప్లో ఉన్నాయి. ఇంకా అవి కాకుండా టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ ఉండేటువంటి ఫ్రీ కంటెంట్ కావచ్చు అండ్ ఫ్రీ టెస్ట్లు చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి GROUP -2 GROUP -3 exams ఇంకెప్పుడు అంటూ మనకు వెలుగు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. లక్షలాది మంది అభ్యర్థుల నిరీక్షణ, ఇప్పటికే 3 సార్లు GROUP -2 పరీక్ష వాయిదా, కేవలం నోటిఫికేషన్కే పరిమితమైన GROUP -3, పేపర్ లీక్తో రద్దయినటువంటి DAO ఎగ్జామ్ది అదే పరిస్థితి అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ జరగవచ్చు. సో GROUP -2 GROUP -3 అదేవిధంగా DAO పరీక్షల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలో కీలకమైనటువంటి GROUP -2 GROUP -3 పరీక్షల నిర్వహణపై స్పష్టత కరువైంది. కొత్త కమిషన్ వచ్చిన తర్వాత పలు పరీక్షల నిర్వహణ వేగవంతం చేసిన కీలకమైనటువంటి ఈ రెండు పరీక్షలపై ఎలాంటి అప్డేట్ ఇవ్వడం లేదు. సో GROUP -2 పరీక్ష నిర్వహణకు 3 సార్లు పరీక్షా తేదీలు ఇచ్చి వాయిదా వేశారు. సో GROUP -3 ఎగ్జామ్స్కు కనీసం పరీక్షా తేదీని కూడా ప్రకటించలేదు. సో ఈ క్రమంలో కొత్త కమిషన్ రావడంతో వాటి నిర్వహణపై అందరి దృష్టి పడింది. సో కానీ టీఎస్పీఎస్సీ నుంచి ఎలాంటి ప్రకటన రాకపోవడంతో ఆయా పరీక్షల తేదీల కోసం లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురుచూపులు తప్పడం లేదంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరోపక్క పేపర్ లీక్ అయి రద్దయినటువంటి DAO exam నిర్వహణపై కూడా అదే అయోమయం నెలకొన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే 2022లో రిలీజ్ అయినటువంటి GROUP -2 నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే సో GROUP -3 DAO పరీక్షల మాటే లేదు అని చెప్పేసి కూడా ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో మనకు 1363 పోస్టులతో ఈ 2022 డిసెంబర్ 30న GROUP -3 నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత మనకు అదనంగా మరొక 12 పోస్టులు అయితే యాడ్ చేశారు. మొత్తం 1375 పోస్టుల కోసం 5,36,000 మంది అయితే అప్లై చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మనకు ఆ పరీక్షా తేదీని అయితే ప్రకటించలేదు. GROUP -2 తర్వాత GROUP -3 పరీక్ష పెడతారని అందరూ ఎదురు చూశారు. కానీ GROUP -2 పరీక్ష 3 సార్లు వాయిదా పడడంతో GROUP -3 ఎగ్జామ్ నిర్వహణ ఊసే కరువైనట్లు ఇక్కడ చూడవచ్చు. మరోపక్క 2022 ఆగస్టులో మనకు 53 డివిజనల్ క్లర్క్ అకౌంట్ ఏదైతే మనకు DAO అంటాం కదా, సో వాటికి సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. సో ఈ పరీక్షకు 1,06,000 మంది అప్లై చేశారు. గత ఏడాది ఫిబ్రవరి 26న పరీక్ష కూడా నిర్వహించారు. కానీ అప్పట్లో పేపర్ లీక్ కావడంతో గత ఏడాది మార్చిలో ఆ పరీక్షను రద్దు చేసినట్లయితే మనం చూడడం జరిగింది. అయితే దీంతో పాటు రద్దయినటువంటి ఎగ్జామ్స్ చాలా ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేశారు. ముఖ్యంగా AEE లాంటి ఎగ్జామ్ కండక్ట్ చేసి వాటికి సంబంధించిన ఫైనల్ కీ కూడా ఇవ్వడం జరిగింది. కాకపోతే DAOకి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్ మాత్రం ఇప్పటివరకు అయితే ప్రకటించలేదు. దానికోసం లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం వెలుగు న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా జూన్ 9న గ్రూప్ 1 ప్రిలిమ్స్ అంటూ చూడవచ్చు. ప్రకటించినటువంటి టీఎస్పీఎస్సీ 11,062 పోస్టులతో మెగా DSC, ఆర్థిక శాఖ ఆమోదం, 1-2 రోజుల్లో నోటిఫికేషన్, గ్రౌండ్ వాటర్లో గెజిటెడ్ నాన్ గెజిటెడ్ పోస్టుల ఫలితాలు విడుదల అంటే ఇక్కడ మనం టీఎస్పీఎస్సీకి సంబంధించిన అప్డేట్స్ అయితే చూడవచ్చు. అదేవిధంగా DSCకి సంబంధించిన అప్డేట్స్ కూడా ఇచ్చారు. సో ఆల్రెడీ మనం నిన్న ఈవినింగ్ కూడా చూసాం, జూన్ 9న మనకు గ్రూప్ 1 ప్రిలిమ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నిరుద్యోగులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్ష తేదీ అయితే ఖరారైంది. జూన్ 9న ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించనున్నట్లు తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అధికారులు సోమవారం ప్రకటించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో నేను గ్రూప్ 1కి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్ అనాలిసిస్ కావచ్చు, అదేవిధంగా వెయిటేజ్ మార్క్స్, ఏ బుక్స్ చదవాలి అనేటువంటి ఇన్ఫర్మేషన్ తోటి నిన్న ఈవినింగ్ అయితే ఒక వీడియో చేశాను. అది మీకు ప్లేలిస్ట్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్, 2 days work చేసి ఆ ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరిగింది. సో గ్రూప్ 1 టార్గెటెడ్గా ప్రిపేర్ అవుతున్న వారికి 100% అది ప్రిలిమ్స్ పర్పస్లో మీకు యూజ్ అవుతుంది. ఒకసారి ఆ వీడియో చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం అదే అప్డేట్ మరొక న్యూస్ పేపర్లో చూసినట్లయితే జూన్ 9న గ్రూప్ 1 ప్రిలిమ్స్ అంటూ మనకు సాక్షిలో ఇవ్వడం జరిగింది. టీఎస్పీఎస్సీ కార్యదర్శి ప్రకటన, 2.5 గంటల పాటు పరీక్ష, జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీపై 150 ప్రశ్నలు అంటూ ఇక్కడ ఇచ్చారు. అయితే ఇక్కడ మనకు దరఖాస్తులో సబ్జెక్టు మార్కుల గందరగోళం అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మనం ఆల్రెడీ గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి అంటే గ్రూప్ 1 నోటిఫికేషన్కి సంబంధించి మనం అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కూడా చేసాం. దాదాపుగా 35,000 మంది దాకా ఇప్పటివరకు చూడడం జరిగింది. ఇంకా ఎవరైనా చూడనట్లయితే వీడియో చూసేటువంటి ప్రయత్నం చేయండి. నేను ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను, టీఎస్పీఎస్సీ ఎగ్జామ్స్ అని చెప్పేసి మన ఛానల్ ప్లేలిస్ట్లో ఆ వీడియో ఉంటుంది. అయితే దీనిలో చాలామందికి వస్తున్నటువంటి డౌట్ ఏంటంటే దానిలో మనకు సబ్జెక్ట్ మార్క్స్ ఎంటర్ చేయమని చెప్పేసి అడగడం జరిగిందనమాట. అక్కడ ఏ మార్క్స్ ఎంటర్ చేయాలనేది చాలామందికి అర్థం కావట్లేదు. సో దానిలో మీ యొక్క ఏదైతే మీరు చదివినటువంటి అకాడమిక్ సంబంధించిన దాంట్లో లాంగ్వేజెస్ మార్కులు కాకుండా మీ యొక్క కోర్ సబ్జెక్ట్ మార్క్స్ అయితే ఎంటర్ చేయండి. సో డిగ్రీ వాళ్ళైతే ఇప్పుడు ఎంపీసీ చేసినట్లయితే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఆ మార్క్స్ ఎంటర్ చేయండి. ఇక బీటెక్ వాళ్ళైతే అందులో మీ లాంగ్వేజెస్ తీసేసి మీ కోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, సో వాటి యొక్క మార్క్స్ని మీరు ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అయితే దీనికి సంబంధించి టీఎస్పీఎస్సీకి కాల్ చేసినా కూడా వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా సరైనటువంటి సమాధానం అయితే రావట్లేదు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనిపై కమిషన్ హెల్ప్ డెస్క్ ఫోన్ చేసినా స్పందన లేదని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో చాలామంది అభ్యర్థులు దరఖాస్తు ప్రక్రియ పూర్తి చేయకుండా స్పష్టత కోసం వేచి చూస్తున్నట్లు కూడా ఇక్కడ ఇచ్చారనమాట. సో ఇది దీనికి సంబంధించి మనకు అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి నేను ఆల్రెడీ మన అప్లికేషన్ ప్రాసెస్ వీడియోలో కూడా దాని గురించి క్లియర్గా చెప్పాను. ఒకసారి ఆ వీడియో కూడా మీరు చూడండి.
ఇక నెక్స్ట్ మనకు టెట్ డిఎస్సికి సంబంధించి చాలా అప్డేట్స్ ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. 6 నెలలకు ఒకసారి ఇక టెట్ అంటూ ఇక్కడ మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ చూడవచ్చు. జూన్లో ఒకసారి, డిసెంబర్లో మరోసారి అని చెప్పేసి ఇచ్చారు. ఏడాదికి ఒకేసారి నిర్వహించేలా గత ప్రభుత్వం జీవో, ఈసారి టెట్ లేకుండానే 11,000 పోస్టులతో మెగా DSC 1-2 రోజుల్లో నోటిఫికేషన్ విడుదల అంటూ కూడా ఇక్కడ మనకు DSCకి సంబంధించి టెట్కి సంబంధించిన అప్డేట్స్ అయితే చూడవచ్చు. సో టెట్ విషయంలో విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి నుంచి 6 నెలలకు ఒకసారి టెట్ ఖచ్చితంగా నిర్వహించేందుకు విద్యాశాఖ ఉన్నతాధికారులు ప్రణాళికను రచిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఏడాదికి 2 సార్లు టెట్ పరీక్ష ఉండేలా చర్యలు చేపడుతున్నారు. సో జూన్లో ఒకసారి, డిసెంబర్లో మరోసారి టెట్ నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. 6 నెలలకు ఒకసారి చొప్పున మొత్తం 2 సార్లు నిర్వహించవలసినటువంటి టెట్ను సంవత్సరానికి ఒకసారి కూడా గత ప్రభుత్వం నిర్వహించలేదు. విద్యా హక్కు చట్టం ప్రకారం 2 సార్లు లేదా ఖచ్చితంగా ఒక్కసారైనా కూడా నిర్వహించాలని చెప్పేసి నిబంధన అయితే ఉంది. కానీ గత ప్రభుత్వం 2 సార్లు నిర్వహించకుండా 2015 డిసెంబర్లో జీవో నెంబర్ 28ను విడుదల చేస్తూ అప్పటి నుంచి ఒకేసారి టెట్ నిర్వహిస్తామని చెప్పేసి ఆ జీవోలో అయితే మెన్షన్ చేయడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఏడాదికి 2 సార్లు టెట్ నిర్వహించేలా చర్యలు చేపడుతున్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఈసారి టెట్ లేకుండానే DSC అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మెగా DSC నోటిఫికేషన్ 1-2 రోజుల్లో జారీ చేయనుంది. అయితే మెగా DSC నోటిఫికేషన్ ముందు టెట్ పరీక్ష నిర్వహించి టీచర్ల భర్తీ ప్రక్రియను ప్రభుత్వం చేపడుతుందని అభ్యర్థులంతా భావించారు. కానీ గత ఏడాది సెప్టెంబర్లో మనకు ఆల్రెడీ టెట్ అయితే వేయడం జరిగింది. అయితే నిర్వహించడంతో మరోసారి టెట్ నిర్వహించేటువంటి యోచనలో విద్యాశాఖ లేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ క్రమంలోనే టెట్ లేకుండానే DSC వేయబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే రోజు వితిన్ 1 or 2 డేస్లోనే ఈ DSC నోటిఫికేషన్ అయితే రాబోతున్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. సో అది కూడా టెట్ లేకుండానే మనకు DSC రాబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే రోజు దాదాపుగా 11,000 పోస్టులకు పైగా మనకు పోస్టులు ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఏటా 2 సార్లు టెట్ అంటూ మరొక న్యూస్ పేపర్లో కూడా మనకు టెట్కి సంబంధించి ఇక్కడ చూడవచ్చు. సో మరో 5,973 టీచర్ పోస్టులు అంటే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్, మొత్తం 11,062 పోస్టులకు మెగా DSC కొత్త నోటిఫికేషన్ జారీకి అవకాశం అంటే ఇక్కడ మనకు DSCకి సంబంధించి నమస్తే తెలంగాణలో కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో దాదాపుగా మనకు ఈ జీవో 27 ద్వారా 4,957 పోస్టులను భర్తీ చేయనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే ఇక్కడ మొత్తం మనకి ఏదైతే 5,973లో మనకు దీనిలో ఒక 1016 పోస్టులు ఇక్కడ మీరు చూసినట్లయితే 1016 స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ ఉద్యోగాల నియామకానికి జీవో 26ను జారీ చేసిందట ఆర్థిక శాఖ. అదేవిధంగా 4,957 పోస్టుల భర్తీకి జీవో 27 అయితే జారీ చేసింది. సో ఓవరాల్గా మనకు 11,062 పోస్టులతోటి నోటిఫికేషన్ రాబోతుంది. అంటే ఇక్కడ మనకు 5,089 గత కేసీఆర్ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో వీటికి 1,77,000 మంది అయితే అప్లై చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా పోస్టులు యాడ్ చేస్తున్నారు కనుక నూతనంగా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఇస్తారు. సో వీటికి సంబంధించి 2 డేస్లో నోటిఫికేషన్ రావచ్చని చెప్పేసి ఇస్తున్నారు. ఇక్కడ త్వరలోనే DSC నోటిఫికేషన్ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఇక గురుకుల నియామకాల్లో కనిపించని అవరోహణ క్రమం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. డిఎల్ జేఎల్ కన్నా ముందే క్రింది స్థాయి పోస్టుల ఫలితాలు వెల్లడి, 400కు పైగా ఉద్యోగాలు బ్యాక్లాగ్ అయ్యేటువంటి అవకాశం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనం ప్రతిరోజు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూస్తున్నాం. సో ఇక్కడ రాష్ట్రంలో మనకు గురుకుల కుల భర్తీ విషయంలో అవరోహణ క్రమం పాటించకపోవడంతో బ్యాక్లాగ్ పోస్టులు ఏర్పడనున్నాయి. సో ఉన్నతాధికారుల ఆదేశాలకు అనుగుణంగా ఎక్కువ సంఖ్యలో క్రింది స్థాయి కొలువుల ముందుగా భర్తీ చేయడంతో ఈ సమస్య ఎదురవుతుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో నాకు తెలిసినటువంటి నా ఫ్రెండ్స్ కూడా చాలామందికి ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు రావడం జరిగింది. మా ఫ్యామిలీలో ఒకరికైతే జేఎల్, అదేవిధంగా పీజీటీ, మనకి టీజీటీ 3 ఉద్యోగాలు రావడం జరిగిందనమాట. సో ఇట్లా ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దానిలో మనకు ముఖ్యంగా ఇప్పుడు సో ఇది ఎలా ఉంటుందంటే ముఖ్యంగా మనకు ఫస్ట్ టైం పీజీటీ రిలీజ్ చేయడం జరిగింది. సో మాకు తెలిసిన అభ్యర్థికి మొదటగా పీజీటీ రావడం జరిగింది. తను ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా వెళ్ళి వచ్చింది. అయితే తర్వాత మనకు జేఎల్ రిలీజ్ చేయడం వల్ల ఇప్పుడు జేఎల్ కూడా ఆమెకు 1:2 జాబితాలో సెలెక్ట్ అయింది. అండ్ దానికి సంబంధించినటువంటి డెమో క్లాసెస్ కూడా అటెండ్ అయింది. సో ఇప్పుడు ఏంటిది, జేఎల్ వస్తే జేఎల్కి వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు పీజీటీ అక్కడ బ్యాక్లాగ్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా ఒక్కరని కాదు, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వీటిని అవరోహణ క్రమంలో భర్తీ చేస్తే ఎటువంటి బ్యాక్లాగ్ ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉండదు. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి పరిష్కారం చూపుతుందో మనం వేచి చూడాల్సిందే. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ దాంతోపాటుగా రీజనింగ్ సంబంధించినటువంటి రక్త సంబంధాలు అనే టాపిక్ సంబంధించినటువంటి ఆర్టికల్ ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ ఇంగ్లీష్ టీఆర్టీ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ కూడా ఇవ్వడం జరిగింది. సో వీటన్నింటి నేను పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను. మీరు దాంట్లో జాయిన్ కండి, అక్కడ నుంచి మీరు వీటిని డౌన్లోడ్ చేసుకుని అయితే చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మందిని వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఒక 2 నుంచి 3 అవర్స్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకైతే తీసుకొస్తున్నాం. ఒకటే వీడియోలో కరెంట్ అఫైర్స్, ఎడ్యుకేషన్ అప్డేట్స్ కలిపి అయితే అందిస్తున్నాను. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఉజ్జయినిలో ప్రపంచంలోనే తొలి వేద గడియారం అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రపంచంలోనే తొలి వేద గడియారాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మార్చి 1న వర్చువల్ విధానంలో ఆవిష్కరిస్తారంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో భారతీయ సాంప్రదాయ పంచాంగం ప్రకారం ఇది సమయాన్ని చూపిస్తుందంట. సో దీనిని మనకు మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఉజ్జయిని నగరం జంతర్ మంతర్ వద్ద 85 అడుగుల ఎత్తైనటువంటి టవర్పై ఏర్పాటు చేసినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వ జివాజీ అబ్జర్వేటరీ సమీపంలో ఇది ఉంది. సో వైదిక పంచాంగం కావచ్చు, గ్రహాల స్థితిగతులు, ఇంకా ముహూర్తాలు, జ్యోతిష్య సూచనలు వంటి వాటిని ఈ గడియారం ప్రదర్శిస్తుందంట. అంతేకాకుండా భారత కాలమానం గ్రీన్విచ్ టైం సో ప్రకారం కూడా ఈ సమయాన్ని చూపిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా గుర్తుంచుకోవాల్సింది అంటే ప్రపంచంలోనే తొలి వేద గడియారాన్ని మోడీ గారు ఇటీవల ఏ ప్రదేశంలో ఆవిష్కరించారు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఉజ్జయిని, మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఉజ్జయిని అని చెప్పేసి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే యువత స్వప్నాలతోనే వికసిత్ భారత్ అంటే ఇక్కడ ఒక కరెంట్ అఫేర్ చూడవచ్చు. పన్ను ఆదాయంలో ప్రతి పైసా అభివృద్ధికే 554 అమృత్ భారత్ స్టేషన్ల శంకుస్థాపనలో ప్రధాని మోడీ అంటే ఇక్కడ చూడవచ్చు. తెలంగాణలో 15 రైల్వే స్టేషన్ల అభివృద్ధి, ఇది గుర్తుంచుకోండి. సో భారతదేశంలో మొత్తం 554 అమృత్ భారత్ స్టేషన్లు అయితే శంకుస్థాపన జరిగింది నిన్న. సో దానిలో మన తెలంగాణకు సంబంధించి 15 ఉన్నాయి. సో ఇవి మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది, డైరెక్ట్గా వీటికి సంబంధించి అడగవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే యువత కలలను సాకారం చేయడమే తన సంకల్పమని ప్రధాని మోడీ చెప్పారు. సో అభివృద్ధి చెందిన దీన్నే మనం వికసిత్ భారత్ అంటాం. సో భారతదేశం ఎలా ఉండాలనేది నిర్ణయించేందుకు ఎక్కువ హక్కు వారికే ఉందన్నారు. సో 27 రాష్ట్రాలలో 300 జిల్లాల్లో 554 రైల్వే స్టేషన్లను అమృత్ భారత్ స్టేషన్లుగా మార్చేలా మనకు 41,000 కోట్లతో ఆ వ్యయంతో చేపట్టినటువంటి పనులకు ప్రధాని మోడీ నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది. సో ఇందులో మనకు తెలంగాణకు సంబంధించి 15 రైల్వే స్టేషన్లు అయితే ఉన్నాయి. సో ఈ రెండు ఇంపార్టెంట్ పాయింట్స్, ఇది మనకు ఇట్లా ఒక కాన్సెప్ట్ బేస్లో అడిగినప్పుడు ఈ పాయింట్స్ అన్ని అక్కడ యాడ్ చేస్తారు కనుక జాగ్రత్తగా ప్రతి పాయింట్ని గుర్తుంచుకోండి. టోటల్గా భారతదేశంలో ఎన్ని, తెలంగాణలో ఎన్ని, దీని యొక్క వ్యయం ఎంత అనేది గుర్తుంచుకోండి. నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మరో 2 గ్యారంటీల అమలుకు నేడు శ్రీకారం అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లోని హామీల్లో మరో 2 మనకు మంగళవారం నుంచి అమల్లోకి వచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో వీటికి సంబంధించి మనకు ఈరోజు ఇక్కడ అంటే ఇక్కడ అవి రిలీజ్ చేస్తున్నటువంటి ప్లేస్ కూడా గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో ఉన్నటువంటి ఫరా ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో జరిగేటువంటి బహిరంగ సభలో ఈ 2 హామీల అమలు కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని ప్రభుత్వం సోమవారం తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో వాటిలో ఒకటి వచ్చేసి మనకు ఏదైతే మనకు గృహజ్యోతి కింద రేషన్ కార్డు ఉన్నవారికి 200 యూనిట్ల ఉచిత కరెంటు కావచ్చు, మహాలక్ష్మి పథకం కింద 500కే గ్యాస్ సిలిండర్ హామీని ఈ సభలో ప్రారంభిస్తారంట. సో ఇక్కడ గృహజ్యోతి, మహాలక్ష్మి. సో ఇవి మనకు చాలాసార్లు వింటాం, కాకపోతే ఎగ్జామ్లోకి వచ్చే వరకు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతాం. గృహజ్యోతి అంటాడు, అది దానికి దేనికి సంబంధించింది అంటాడు. ఇది 200 యూనిట్ల కరెంటుకు సంబంధించినటువంటి గృహజ్యోతి. సో జ్యోతి అంటే మీకు ఇక్కడ కరెంట్ ఉంది అట్లా గుర్తుంచుకోండి, ఓకేనా. మహాలక్ష్మి, సో మహాలక్ష్మి అనేటువంటిది 500కే గ్యాస్. సో గ్యాస్ అనేటువంటిది మనకి ఇంట్లో ఫీమేల్స్ ఎక్కువ యూజ్ చేస్తారు కనుక ఇక్కడ ఇట్లా ఈ రకంగా మీరు గుర్తుంచుకోండి. కన్ఫ్యూజ్ కావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. సో మనకు రెగ్యులర్గా చూస్తున్నప్పటికీ ఎగ్జామ్లో మనకి ఇటువంటి 3-4 ఎట్ ఏ టైం అక్కడ ఇచ్చినప్పుడు వాటి మీద కొంచెం కన్ఫ్యూజన్ వస్తుంది కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇది రంగారెడ్డి జిల్లా నుంచి ఈరోజు మనకు ముఖ్యమంత్రి గారు అయితే ప్రారంభించున్నారు. ఇక 6.5 కోట్ల సంవత్సరాల నాటి మొక్కల శిలాజాలు లభ్యం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో దాదాపుగా 6.5 కోట్ల సంవత్సరాల కాలం నాటి అంతరించిపోయినటువంటి వృక్ష జంతువులైనటువంటి ఫాజియోఫిలం, ఫిలోఫిలం, అదేవిధంగా టినియోఫెస్టరిస్ మొక్కల శిలాజాలు కుమరం భీం జిల్లా రెబ్బన మండలం రాంపూర్ తెల్లసుద్దా భూముల్లో పురావస్తు పరిశోధకుడు అయినటువంటి సముద్రాల సునీల్కు లభించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే 6.5 కోట్ల సంవత్సరాల కాలం నాటి అంతరించిపోయినటువంటి వృక్ష జాతులు ఇటీవల ఏ జిల్లాలో లభించాయని చెప్పేసి అంటాడు. సో కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా అని చెప్పేసి గుర్తుంచుకోండి. వీలైతే ఈ మండలాన్ని కూడా అడగవచ్చు. సో ఇక్కడ డిస్టిక్ మీరు ఎక్కువ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఆ రకంగా మన క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇవి సుమారుగా 6.5 కోట్ల సంవత్సరాల కిందట ఈ ప్రదేశంలో చిత్తడి నేలలు, చెరువులు ఉండేవని ఈ శిలాజ ఆధారాలంగా తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ అతను చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా మీరు డిస్టిక్ నేమ్, అదేవిధంగా అది ఎన్ని సంవత్సరాల కింద అనేది గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ పాకిస్తాన్లోని పంజాబ్ తొలి మహిళా ముఖ్యమంత్రిగా మరియం నవాజ్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనం చూడవచ్చు. సో అసెంబ్లీలో బల నిరూపణ. సో పాకిస్తాన్లో అత్యధిక జనాభా కలిగినటువంటి రాజకీయంగా కీలకమైనటువంటి పంజాబ్ రాష్ట్రానికి తొలి మహిళా ముఖ్యమంత్రిగా మరియం నవాజ్ సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. సో దేశానికి 3 సార్లు ప్రధానమంత్రిగా వ్యవహరించినటువంటి నవాజ్ షరీఫ్ కుమార్తె ఆమె. 50 ఏళ్ల మరియం పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ సీనియర్ అధ్యక్షురాలుగా కూడా పంజాబ్కు మొట్టమొదటి మహిళా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈ మొట్టమొదటి పంజాబ్ ముఖ్యమంత్రి అక్కడ పాకిస్తాన్లో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో ఇక్కడ మొదటి వ్యక్తి కనుక సో పేరు గుర్తుంచుకోండి అండ్ ఏ దేశంలో ఏ రాష్ట్రంలో అనేది కూడా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు పిండం వయసును నిర్ధారించేటువంటి ఏఐ నమూనా అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో గర్భస్థ పిండం వయసును అత్యంత ఖచ్చితంగా నిర్ధారించేటువంటి ఒక కృత్రిమ మేధ ఏఐ సాధనాన్ని మద్రాస్ ఐఐటి శాస్త్రవేత్తలు రూపొందించారు. సో ఇది నిర్దిష్టంగా భారతీయ అవసరాలకు ఉపయోగపడుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. 3 నెలల పైబడినటువంటి పిండం వయసును లెక్కించడానికి సహాయపడుతుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో గుర్తుంచుకోవాల్సిందంటే ఏఐటి స్టూడెంట్స్ అని చెప్పేసి అడుగుతుంది, ఏఐటి శాస్త్రవేత్తలు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో మద్రాస్ ఐఐటి శాస్త్రవేత్తలు దీన్ని మనకు పిండం వయసును ఖచ్చితంగా నిర్ధారించేటువంటి ఏఐ నమూనా అనమాట. ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్కి సంబంధించినటువంటి దాన్ని వీళ్ళు తీసుకురావడం జరిగింది. అది ఇక్కడ మీరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ కరెంట్ అఫేర్ కనుక విషయం అయితే జంతు సంరక్షణకు రిలయన్స్ కృత్రిమ అడవి అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. గుజరాత్లో ఉన్నటువంటి జామ్ నగర్లో ఏర్పాటు. సో దిగ్గజ వ్యాపార సంస్థ రిలయన్స్ ఇండస్ట్రీస్కి చెందినటువంటి రిలయన్స్ ఫౌండేషన్ వంతారా పేరిట, ఇది గుర్తుంచుకోండి ఇంపార్టెంట్, వంతారా పేరిట సమగ్ర జంతు సంరక్షణ కావచ్చు పునరావాస కేంద్రాన్ని ప్రారంభించింది. గాయపడినటువంటి జంతువులను రక్షించడం, చికిత్స అందించడం, వాటి యొక్క సంరక్షణ, పునరావాసం కోసం ఏర్పాట్లు చేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. సో ఏవైతే గాయపడినటువంటి జంతువులను వాటికి రక్షణ కల్పించడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సో గుజరాత్లో ఉన్నటువంటి Jamnagar Reliance refinery complex green బెల్ట్లో 3000 ఎకరాల విస్తీర్ణంలో దీన్ని ఏర్పాటు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. వంతారను కృత్రిమ అడవిగా మనం భావించవచ్చు. సో దీనిలో జంతువులు నివసించేందుకు సహజ రీతిలో వాటి యొక్క ఆవాసాలను ఇక్కడ ఏర్పాటు చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో వసతులు కల్పించారంట. సో ఇందులో ఏనుగుల కోసం 25,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ప్రత్యేక ఆసుపత్రి కూడా ఉందట. ఇది ప్రపంచంలోనే అతిపెద్దది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఏనుగులకు సంబంధించినటువంటి ఆసుపత్రి కూడా ఉందట. ఇది మనకు ప్రపంచంలోనే అతిపెద్దది అని చెప్పేసి చెప్తున్నారు. పోర్టబుల్ ఎక్స్రే యంత్రాలు కావచ్చు, శస్త్రచికిత్సల కోసం లేజర్ సాధనాలు, అధునాతన సదుపాయాలు దాని సొంతం అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో వంతారా కోసం International Animal for Conservation of Nature, అదేవిధంగా వరల్డ్ World Life Fund for Nature వంటి సంస్థలతో జట్టు కట్టడంపై రిలయన్స్ ఫౌండేషన్ దృష్టి సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇటువంటి వాటి మనకు పర్యావరణానికి సంబంధించిన అంశాలు ఏవైనా కరెంట్ ఇష్యూలో ఉంటే వాటిని ఎక్కువగా ఫోకస్ చేయండి, మనకు అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ భారత సంతతి ఇంజనీర్కు టెక్సాస్ అత్యున్నత అకాడమిక్ అవార్డు అని చెప్పేసి ఒక అప్డేట్ జరగవచ్చు. సో భారత సంతతికి చెందినటువంటి ప్రముఖ కంప్యూటర్ ఇంజనీర్ ప్రొఫెసర్ అశోక్ వీరరాఘవన్కు టెక్సాస్ అత్యున్నత అకాడమీ అవార్డు అయితే ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. అవార్డు నేమ్ కనుక విషయం అయితే ఎడిత్ అండ్ పీటర్ ఒడర్నెల్ అనేటువంటి పురస్కారం దక్కిందంట. So Texas Academy of Medicine, Engineering, Science and Technology ఈ అవార్డుని అయితే బహుకరిస్తుంది. సో ఆ రాష్ట్రంలో ఆయా రంగాల్లో ప్రతిభ చూపుతున్నటువంటి ఔత్సాహిక పరిశోధకులకు ఈ పురస్కారాన్ని అందజేస్తారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇతను మన భారత సంతకు సంబంధించినటువంటి వ్యక్తి వీరరాఘవన్, అశోక్ వీరరాఘవన్కి ఈ అవార్డు రావడం జరిగింది. సో ఇది ఇక్కడ మీరు గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో మీకు ఇక్కడ వన్ డే ఆఫర్ అయితే ఉంది. కరెంట్ అఫైర్స్ అనేటువంటి లాస్ట్ 12 మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ జస్ట్ 49 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి కావచ్చు, GROUP 2, GROUP 3కి సంబంధించి కావచ్చు, ఇంకా రకరకాల కోర్సెస్ అయితే మన యాప్లో ఉన్నాయి. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.